వేదావతి తిరుపతికి ప్రేమ నగలు ఇచ్చేసి భద్రావతి వాళ్ళ ఇంటికి ఇచ్చేయమంటూ పంపిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి భద్రావతి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ నగల్ని ఇచ్చేస్తూ ఉంటాడు. అది చూసిన వెంటనే అక్కడ ఉన్న భద్రావతి అయితే రేవతి ఈ నగలు మనవా కాదా ఒక్కసారి చెక్ చేసి చూడు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేవతి అయితే సరే వదిన అని చెప్పేసి ఆ నగలనన్నింటినీ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి ప్రేమకు నేను ఇచ్చిన నగలు ఇవి కాదు కదా అని చెప్పేసి అయితే అనుకుంటూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి అయితే ఇంటి ముందు తిరుగుతూ చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. నేను ఇప్పుడు ఆ నగల్ని మార్చేశాను, గిల్ట్ నగల్ని పెట్టేశాను, బంగారు నగల్ని నా దగ్గరే పెట్టుకున్నాను. ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో, ఆ ఇంట్లో ఇప్పుడు ఏం జరుగుతుందో ఏంటో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. వాళ్ళందరూ ఏవేవో మాట్లాడుకుంటూ ఉంటే ఆ నగలన్నింటినీ నేను వేరేగా మార్చేశాను, ఇప్పుడు ఏం చెయ్యాలి, ఆ ఇంట్లో గొడవ జరుగుతుందా ఏంటా అని చెప్పేసి అయితే అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న భద్రావతి నగలన్నీ కరెక్ట్గానే ఉన్నాయా, అవి మన నగలేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది రేవతిని. ఇంతలో అక్కడ ఉన్న రేవతి అయితే అవునవును ఇవి మన నగలే అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న భద్రావతి అయితే సరే ఈ నగలన్నింటినీ తీసుకొని వెళ్ళి మన బీరువాలో పెట్టు అని చెప్పేసి అయితే చెప్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న తిరుపతి అయితే సరే మీ నగలు మీకు ఇచ్చేసాను కదా, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను అని చెప్పేసి అయితే వెళ్ళిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న రేవతి అయితే వాళ్ళ అత్తయ్యని పిలిపించి అత్తయ్య ఈ నగలు ప్రేమ నగలు కాదు, ఇవేవో గిల్డు నగల్లాగా ఉన్నాయి, ఇవి ఎలా మారాయో కూడా నాకు అర్థం కావటం లేదు, అక్కడ ఏం చెప్పాలో తెలియక అబద్ధం చెప్పేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య అయితే ఇప్పుడు దాకా జరిగిన గొడవలు చాలు, మళ్ళీ ఈ నగల కోసం ఎత్తి మళ్ళీ ఇంకా పెద్ద గొడవలే జరుగుతాయి, అవసరమా చెప్పు, సరే వీటన్నింటినీ మళ్ళీ దాచేసాయి, తర్వాత ఎప్పుడైనా ఏదైనా జరిగితే అప్పుడు చూసుకోవచ్చు అని చెప్పేసి అయితే రేవతికి చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రేవతి అయితే సరే అత్తయ్య అని చెప్పేసి అయితే ఆ గిల్ట్ నగల్ని బీరువాలో పెట్టేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వల్లి మాత్రం ఏంటి ఈ తిరుపతి ఇంకా రాలేదు బయటికి, ఏం జరుగుతుంది ఆ ఇంట్లో అని చెప్పేసి అయితే చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంతలో తిరుపతి ఇంట్లో నుండి బయటికి రావటం చూసి నగలన్నీ ఇచ్చేసావా జాగ్రత్తగా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న తిరుపతి అయితే నేను ఇచ్చేసాను కానీ నువ్వెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు అని చెప్పేసి అయితే చాలా కోపంగా అటువైపు చూస్తూ ఉంటాడు.